నెల్లూరు నగరంలో రాత్రి ఎనిమిది గంటల సమయంలో నెల్లూరు ఫైర్ సర్వీస్కు సుమారు ముప్పై నిమిషాల వ్యవధిలో రెండు ఫోన్ కాల్స్ వచ్చాయి. ఒకటి నెల్లూరు వేదాయ‌పాళెంలో ఓ కారు తగలబడుతోందని, రెండో phone call Nellore railway feeders road Simhapuri bar and restaurant సమీపంలో ఓ ట్రావెల్ బస్సు దగ్ధమవుతుందని. అంతే, ఆ రెండు చోట్లకు సర్వోదయ కళాశాలలో ఉన్న ఓ అగ్నిమాపక శకటం, వీఆర్సీ గ్రౌండ్లో ఉన్న మరో అగ్నిమాపక శకటం హుటాహుటినా వెళ్లాయి. అప్పటికే అక్కడ కారు కాలిపోయింది. రైల్వే ఫీడర్స్ రోడ్డుకి వెళ్లగా అక్కడ శిరిడి ట్రావెల్స్ బస్సు కాలిపోతోంది. దాని నుంచి వ్యాపించిన మంటలు పక్కనే ఉన్న మరో బస్సుకు కూడా అంటుకున్నాయి. అంతే, ఆ బస్సు కూడా కాలిపోయింది. రెండు చోట్ల అగ్నిమాపక సిబ్బంది, అధికారులు శ్రమించి మంటలను అదుపు చేశారు. ఈ రెండు సంఘటనల్లో ఓ కారు, రెండు బస్సులు పూర్తిగా కాలిపోయాయి. ఈ ఘటనలతో అందరూ టపాకాయలు కాల్చడం వల్ల అని ముందుగా భావించారు. అయితే పోలీసులు, అగ్నిమాపక శాఖాధికారులు ఆయా వాహనాలు ఎవరివా అని పరిశీలించగా వేదాయపాలెంకి చెందిన ఎద్దల శ్రీనివాసులరెడ్డివి అని తెలియడంతో ఇది కావాలని ఎవరో ఉద్దేశపూర్వకంగా ఒకే సమయంలో వాటికి నిప్పు పెట్టారని భావించారు. ఆయా వాహనాల ఓనర్లు, కుటుంబ సభ్యులను విచారించడంతో వారి వద్ద పనిచేసే ఓ డ్రైవర్ను పనిలో నుంచి తీసేయడంతో గత కొద్ది రోజులుగా వివాదం నడుస్తోందని, దీపావళిని దృష్టిలో పెట్టుకుని వీటిని కాల్చేస్తే ఆ నెపం టపాకాయల మీద పోతుందని భావించి ఈ ఘాతుకానికి ఒడిగట్టినట్లున్నారని అంతా భావిస్తున్నారు. సంఘటనా స్థలాలకు స్థానిక పోలీసులు, అగ్నిమాపక శాఖ అధికారులు చేరుకొని పరిశీలిస్తున్నారు.
నా పేరు మనోజ్ అండి. మేము కామాక్షి ట్రావెల్స్ మాది. మొత్తం మూడు బండ్లు ఉన్నాయి. ఈ ఇంతకుముందు తీసుకెళ్ళి యాక్సిడెంట్ చేశాడని వాడిని రావద్దన్నందుకు ఇంతకుముందు బస్సు అద్దాలు పగలగొట్టాడు. ఆ తర్వాత మళ్ళీ వాడే రాజీ చేసుకుందాం అని వచ్చి ఇప్పుడు ఈ పని చేసేసాడు. ఒక బస్సు తగలబెట్టేశాడు, ఇంటి దగ్గర కారు తగలబెట్టేశాడు, ఇంకో బస్సు సగం తగలబడిపోయింది.
మధ్యాహ్నం సంగతి కూడా చెప్పు.
యాక్టింగ్ డ్రైవర్ గౌస్ బాషా అతని పేరు.
సంగతి
మామూలుగా ఎప్పుడైనా ట్రిప్స్ ఉంటే పిలుస్తాము, రెగ్యులర్ కాదు, ట్రిప్స్ ఉంటే పిలుస్తాము. అలా లాస్ట్ టైం ఒక ట్రిప్కి వెళ్ళి బస్ యాక్సిడెంట్ చేశాడు, అప్పటి నుంచి పిలవట్లేదు. ఆ ఐదు మనసులో పెట్టుకొని ఒకసారి బస్ అద్దాలన్నీ పగలగొట్టేశాడు.
దాని మీద కేసు నడుస్తుంది.
దాని మీద కేసు పెట్టి ఇది కాంప్రమైజ్ అని చెప్పి వచ్చి ఇప్పుడు ఈ బస్ తగలబెట్టేసి వెళ్ళాడు.
కారు ఎప్పుడు తగలబెట్టారు?
కారు కూడా మా సాయంత్రం ఆరున్నరకి ఇప్పుడే
ఇప్పుడే ఆడ తగలబెట్టి ఆడకు
ఇప్పుడే తగలబెట్టొచ్చారు.
అక్కడ తగలబెట్టేసి ఇటు వచ్చాడు.
వచ్చాడు.
ఓకే.
అన్న, వస్తున్నా అన్న.
నెల్లూరు జిల్లా ప్రజలకు సరియు హీరో వారి దీపావళి శుభాకాంక్షలు. ప్రతి హీరో వాహనం కొనుగోలుపై ఎంఆర్పి పదిహేను వేల రూపాయల విలువ గల స్మార్ట్ వాచ్, ఎంఆర్పి ఆరు వేల రూపాయల విలువ గల గ్రైండర్ మరియు ఎంఆర్పి పదివేల రూపాయల విలువ గల దీపావళి క్రాకర్స్ ఉచితం. హీరో స్కూటర్ కొన్న వారికి యాక్సెసరీస్ పై fifty percent discount. Hero motor cycle కొనుగోలుపై యాక్సెసరీస్ పూర్తిగా ఉచితం. విడా ఎలక్ట్రికల్ స్కూటర్ కొనుగోలుపై యాభై తొమ్మిది వేల నూట అరవై రూపాయలు క్యాష్ డిస్కౌంట్ పొందండి. బజాజ్ ఫైనాన్స్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్స్ ఇవ్వబడును. ఆఫర్స్ మా వంతు, ఆశ్చర్యం మీ వంతు. విచ్చేయండి sir you hero, B J P office ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore. Phone nine zero one triple zero three four five nine.